వన్డే ఇంటర్నేషనల్ క్రికెట్ లో ఒక సెంచరీ కూడా చేయకుండా ఎక్కువ పరుగులు చేసిన టాప్ 7 ప్లేయర్స్ ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ లిస్ట్ లో టాప్ 7 లో జింబాబ్వే ప్లేయర్ గై విట్టల్ గారు ఉన్నారు. గై విట్టల్ గారు తన వన్డే కెరీర్ లో ఒక్క సెంచరీ కూడా చేయకుండా 2705 పరుగులు చేశారు. వన్డేలో ఈ ప్లేయర్ యొక్క అత్యుత్తమ స్కోర్ 83. టాప్ 6 లో న్యూజిలాండ్ ప్లేయర్ ఆండ్రూ జోన్స్ గారు ఉన్నారు. వన్డేలో ఒక్క సెంచరీ కూడా లేకుండా 2784 పరుగులు చేశారు ఈ ప్లేయర్. వన్డేలో ఈ ప్లేయర్ యొక్క హైయెస్ట్ స్కోర్ 93. టాప్ 5 లో టీమిండియా ఆల్రౌండర్ రవీంద్ర జడేజా గారు ఉన్నారు. రవీంద్ర జడేజా గారు వన్డేల్లో ఒక్క సెంచరీ కూడా లేకుండా 2806 పరుగులు చేశారు. వన్డేలో రవీంద్ర జడేజా గారి హైయెస్ట్ స్కోర్ 87. టాప్ 4 లో Zimbabwe fast bowler heath streak గారు ఉన్నారు. ఈ ప్లేయర్ వన్డేల్లో ఒక్క సెంచరీ కూడా లేకుండా 2943 పరుగులు చేశారు. వన్డేల్లో ఈ ప్లేయర్ యొక్క హైయెస్ట్ స్కోర్ 79 not out. Top 3 లో పాకిస్తాన్ ప్లేయర్ మోయిన్ ఖాన్ గారు ఉన్నారు. వన్డేల్లో ఈ ప్లేయర్ అసలు సెంచరీనే లేకుండా 3266 పరుగులు చేశారు. వన్డేల్లో ఈ ప్లేయర్ యొక్క హైయెస్ట్ స్కోర్ 72 not out. Top 2 లో పాకిస్తాన్ ప్లేయర్ వసీం అక్రమ్ గారు ఉన్నారు. వసీం అక్రమ్ గారు వన్డేల్లో ఒక్క సెంచరీ కూడా లేకుండా 3717 పరుగులు చేశారు. వన్డేల్లో వసీం అక్రమ్ గారి హైయెస్ట్ స్కోర్ 86. వన్డే క్రికెట్ లో ఒక్క సెంచరీ కూడా లేకుండా అత్యధిక పరుగులు చేసిన ప్లేయర్స్ లిస్ట్ లో టాప్ 1 లో పాకిస్తాన్ ప్లేయర్ మిస్బాహుల్ హక్ గారు ఉన్నారు. మిస్బాహుల్ హక్ గారు వన్డేల్లో అసలు సెంచరీనే లేకుండా 5122 పరుగులు చేసి సరికొత్త రికార్డు క్రియేట్ చేశారు. వన్డేల్లో మిస్బాహుల్ హక్ గారి హైయెస్ట్ స్కోర్ 96 not out.